ఓం శాంతి. ఇరవై ఆరు జనవరి రెండు వేల ఇరవై ఐదు యొక్క అవ్యక్త మురళి ఆధారంగా సాధారణతను అలౌకికతలోకి పరివర్తన చేసి దర్శనీయమూర్తులుగా అయ్యే యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను శ్రేష్ఠ భాగ్యశాలి ఆత్మను. నా మస్తకం మధ్యలో భాగ్యం యొక్క మూడు సితారలు మెరుస్తూ ఉన్నాయి. ఒకటి, అలౌకిక శ్రేష్ఠ జన్మ యొక్క భాగ్యం. రెండు, శ్రేష్ఠ సంబంధం యొక్క భాగ్యం. మూడు, సర్వప్రాప్తుల భాగ్యం. నా జన్మదాత స్వయంగా భాగ్యవిధాత. నా జన్మ అతి అలౌకికమైనది మరియు శ్రేష్టమైనది. ఈ భాగ్యశాలి జన్మ గురించి నాకు ఎంతో నష మరియు అపారమైన సంతోషం ఉంది. విశేషాత్మనైన నాకే ఒక్కరిలోనే మూడు సంబంధాలు ప్రాప్తించాయి. వారు నాకు తండ్రి కూడా, టీచర్ కూడా మరియు సద్గురు కూడా. నా వారసత్వం కూడా అతి ఉన్నతమైనది మరియు అవినాశి అయినది. నా పాలనకర్త స్వయంగా భగవంతుడు అని నాకు సంపూర్ణ నిశ్చయం మరియు నష ఉంది. నాకు ప్రతి విశేషత తండ్రి నుండి లభించింది. అందుకే రకరకాల నేను అనేది సహజంగా సమాప్తమైపోతుంది.
ఇప్పుడింకా చిన్న చిన్న ఆటలన్నీ సమాప్తమైపోయాయి. వానప్రస్థ స్థితి ఇమర్జ్ అయింది. నేను పరివర్తన అవ్వాలి. నేను స్వయం మారి ఇతరులను మార్చాలి. పరివర్తనకు నేనే నిమిత్తాత్మను. నాకు ఒక్కరిలోనే మూడు సంబంధాలు లభించాయి. చదువు కూడా మూడు కాలాల చదువు. ఈ చదువు ద్వారా నాకు శ్రేష్ఠ రాజ్య పదవి యొక్క భాగ్యం లభించింది. నేను ఇప్పుడు కూడా రాజునే మరియు భవిష్యత్తులో కూడా రాజునే. నా రాజ్యభాగ్యం అవినాశి. నేను ప్రతి అడుగు శ్రీమతం ఆధారంగానే వేస్తాను. ప్రతి అడుగులో పదమాల సంపాదన అనుభవమవుతుంది. సద్గురు ద్వారా వరదానాల గని ప్రాప్తించింది. వరదానాల వలన నా ప్రతి అడుగు చాలా సులభంగా, శ్రమ లేకుండా ఉంటుంది. భాగ్యవిధాతైన తండ్రి ద్వారా నాకు సర్వప్రాప్తులు లభించాయి. శ్రేష్ఠ బ్రాహ్మణాత్మనైన నా జీవితంలో అప్రాప్తి అనే వస్తువే లేదు. నా హృదయం నుండి ప్రతి క్షణం నా బాబా అని వెలువడుతుంది. నేను కోట్లలో కొందరైనా, కొందరిలో కూడా కొందరైనా విశేషాత్మను.
నేను నంబర్ వార్ ఆత్మను కాను, నంబర్ వన్ ఆత్మను. నేను నంబర్ వన్ స్టేజ్పై సెట్ అయి ఉన్నాను. నా నడవడిక మరియు నా ముఖం అతి శ్రేష్టంగా మరియు రాయల్గా ఉన్నాయి. నా భాష కూడా అలౌకికంగా ఉంటుంది. నేను దర్శనీయ మూర్తిని. నా జడ చిత్రాలు కూడా దర్శనీయ మూర్తులే. మరియు ఇప్పుడు కూడా చైతన్యంలో నేను సర్వులకు దర్శనీయ రూపాన్ని అనుభవం చేయిస్తున్నాను. నా ద్వారా బాబా ప్రత్యక్షత జరుగుతుంది. నేను నా ప్రాక్టికల్ జీవితం ద్వారా బాబాను ప్రత్యక్షం చేసే ఆత్మను. నేను అందరికీ సకాశిస్తున్నాను. బాబాతో పాటు దర్శనీయమూర్తిగా ఉన్నాను. ఓం శాంతి.